నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం ప్రెస్ క్లబ్ నందు శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ సురేష్ సింగ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి స్వతవర్ష జన్మదిన వేడుకలు ఈ నెల పదిహేను నుండి పంతొమ్మిదో తారీఖు వరకు నిర్వహిస్తున్నట్లు అందులో భాగంగా ప్రత్యేక సేవ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు ప్రత్యేకంగా ఇరవై మూడో తారీఖు సత్యసాయి బాబా వారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా అందరికీ ఆహ్వాన పలుకుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి రామ్మూర్తి నగర్ నెల్లూరు సభ్యులు బాబా భక్తులు తదితరులు పాల్గొని కొనసాగించారు ఇందులో భాగంగానే స్వామివారి జన్మదినోత్సవ వేడుకలో భాగంగా మేము పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఇక్కడ నెల్లూరు టౌన్లో అందులో భాగంగా రేపు పదిహేనవ తేదీ శనివారం నాడు స్వామివారి నగరోత్సవాన్ని నిర్వహిస్తున్నాం ఈ నగరోత్సవం విఆర్సి సెంటర్ దగ్గర ఆగింది వంటమూరు పోలీస్ స్టేషన్ దుర్గా శ్రీ సత్యసాయి సదన్ మందిరం ఉంది అక్కడి నుంచి రేపు సాయంత్రం ఆరు గంటలకు ఈ యొక్క నగరోత్సవ కార్యక్రమం ఇక్కడ వీఆర్సి సెంటర్ నుంచి గాంధీ స్టాచ్యూ వరకు వస్తుంది అక్కడి నుంచి ఏసీ స్టాచ్యూ నుంచి వచ్చి మన ట్రంక్ రోడ్ నుంచి వల్ల యొక్క వీఆర్సీ సెంటర్ మన మందిరానికి అవసరం అది అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని అందరూ అనుకో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమం ఎక్కువగా మనకు ఇరవై తేదీ స్వామివారి జన్మదినం కాబట్టి అప్పటి వరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అందులో భాగంగా మనకు ముఖ్యంగా ఈ సంస్థలు పంతొమ్మిదవ తేదీ నవంబర్ పంతొమ్మిదవేది మహిళా డే అని స్వామివారి నిర్ణయించున్నారు మహిళా దేవత్సవంగా ఆ రోజు వాళ్ళు కార్యక్రమాలు ఉంటాయి ఆ రోజు మనం మందిరంలో రామమూర్తిలో స్వామివారి మందిరం శ్రీ సత్యసాయి భజన మందిరం ఉంది అక్కడ ఈ కార్యక్రమాన్ని నగర సంకీర్తన ఉదయం నగర సంకీర్తనం ఆరంభించి తర్వాత ఎనిమిది గంటలకు ప్రగతి జారి వాళ్ళకు అల్పాహారం ఆ పిల్లలకు పిల్లలందరికీ అల్పాహారం అందజేసి తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మెటర్నిటీ వార్డులో పుట్టి పిల్లలకు వారి తండ్రి అందరిచి అక్కడ కూడా వస్త్రాలను చేయడం మిగతా ఆహార పదార్థాలు ఇవ్వడం వాళ్ళకి అలాగే పంతొమ్మిది సాయంత్రం మహిళల చేతి పూజా కార్యక్రమాలు మందిరం నిర్వహించి ఆ తర్వాత పూజా కార్యక్రమాలు సామూహిక పూజ శ్రీ సత్యసాయి మాత అర్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అక్కడ పాఠ కచేరీలో తర్వాత శ్రీమతి కే అరుణ గారి చేత గాక కచేరి ఉంటుంది అలాగే మనకు తర్వాత మనకు ఇక్కడ బయట పేదలకు అందరికీ దుప్పట్టు పంచే కార్యక్రమం పూట అందరికీ ఎవరైస్ రోడ్ సైడ్ ఉంటారు బాధపడుతుంటారు చదివి వాటికంటే వాటికి దుప్పట్టు అందజేయడం పేద మహిళలకు చేరం వస్త్రాలు అందజేస్తున్నాం తర్వాత అలాగే కుంటి పిల్లలు కూడా వాళ్ళ పిల్లలకు వారికి కూడా షట్టర్స్ అవి అందజేస్తున్నాం రాష్ట్రంలో ఈ కార్యక్రమాలు వరుసగా జరుగుతూ ఉంటాయి తర్వాత ఇరవై మూడో తేదీ స్వామివారి జన్మదినోత్సవం సందర్భంగా ఆ రోజు మెయిన్ ప్రోగ్రాం మనకు రామవర్తి నగర్లో అక్కడ మందిరంలో ఉదయం నగర సంకీర్తం ఆరం ఆరంభమవుతుంది ఆ తర్వాత ఆ కార్యక్రమాలు భాగంగానే ఆ రోజు ఉదయం పది గంటల నుంచి ఇరవై గంటల ఇరవై మూడవ తేదీ ఆదివారం నాడు ఉదయం పది గంటల నుంచి శ్రీ సత్యసాయి సాయి వ్రతాన్ని నిర్వహిస్తున్నారు సామూహిక పూజ ఆ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మన సాయంత్రం స్వామివారికి ఇక్కడ వేదంత కార్యక్రమ ఆరంభమని ఆరు గంటల ఐదు గంటల నుంచి తర్వాత ఏడు గంటల స్వామివారి గుంజల సేవ ఉంటుంది వేయాలంటారు కదా చివరా సేవ అది ఆ కార్యక్రమం తర్వాత శ్రీ విద్వాన్ని వినోద్ గారి చేత సంగీత సంగీత విభాగా కూడా ఇక్కడ జరుగుతుంది ఈ కార్యక్రమాలన్నీ మనం ఈ కార్యక్రమం స్వామివారి ఆశీస్సు తెలిపేకుంటాం ఇలాగే కార్యక్రమాలు పెట్టు కార్యక్రమాలకు స్టేట్ మొత్తం మీద కార్యక్రమాలు జరుగుతున్నాయి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ఒక రాష్ట్ర పండుగగా నిర్వహించాలని వాళ్ళని నిర్ణయం తీసుకొని దాని ప్రకారం వారు కూడా ఈ కార్యక్రమాలు మొత్తం రాష్ట్రం మొత్తం మీద నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాలు అందరినీ భక్తుల్ని ఆహ్వానిస్తున్నాం లేకుండా తెలుగుగానే